విశ్లేషకులు వెల్లబుచ్చిన అభిప్రాయాలు వారి వ్యక్తిగతం. షేర్ల కొనుగోలు, అమ్మక నిర్ణయాలు తీసుకునే ముందు మీ వ్యక్తిగత ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకోండి. stock market వచ్చే లాభ నష్టాలకు inews కు ఎలాంటి సంబంధం లేదు.
Very good morning, welcome to iNews Market Pulse. Markets కి సంబంధించి నిన్నటి అప్డేట్స్ చూసుకుంటే కనుక సెన్సెక్స్ 93 పాయింట్ల నష్టంతో 83,625 పాయింట్ల వద్ద నిన్న ప్రారంభంలో కనిపించింది. అయితే ఇంట్రాడేలో మనకి 83,781 వద్ద గరిష్టాన్ని తాకింది. ఆ తర్వాత ఆఖరులో అమ్మకాలతో మళ్ళీ నష్టాలకైతే చేరుకుంది. చివరకు 176 పాయింట్ల నష్టంతో 83,536 పాయింట్ల వద్ద కూడా ముగిసింది. ఇక నిఫ్టీ కూడా 46 పాయింట్లు కోల్పోయి 25,476 వద్ద స్థిరపడింది. సెన్సెక్స్లోని 17 షేర్లు కూడా డీలా పడిన వాటిల్లో మనం చూసుకోవచ్చు. అయితే వాటిలో M&M, UltraTech, HUL, L&T, Bajaj finance ఇవి లాభపడిన వాటిలో ఉన్నాయి. నష్టాల్లో L&T, BL, Reliance, Mahindra tech, అలాగే టాటా స్టీల్, HCL tech షేర్లు అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఓవరాల్ గిఫ్ట్ నిఫ్టీ కూడా ఇవాళ ఒక ఫర్మ్ స్టార్ట్ అయితే మనకి సూచిస్తుంది. అండ్ మార్కెట్స్కి సంబంధించి అలాగే మీకున్న డౌట్స్ క్లారిఫై చేయడానికి మనతో పాటు ఇవాళ ప్రముఖ బిజినెస్ మార్కెట్ అనలిస్ట్ VenkatMeka గారు పాల్గొంటున్నారు. వారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అలాగే యూట్యూబ్ చాట్ బాక్స్లో కూడా మీ క్వశ్చన్స్ అడగచ్చు. Very good morning sir, welcome to the show.
Good morning Murali గారు.
Sir, ఒక ఫర్మ్ స్టార్ట్ అయితే సూచిస్తుంది. అయితే ఆ ఫర్మ్ స్టార్ట్ ఎలా ఉండబోతుంది అనుకోవచ్చు అంటారు ఇవాళ?
ఈరోజు కూడా కొంచెం బేరిష్గానే ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. మనం నిన్న ఏదైతే ఫ్లాట్ టు బేరిష్ అనుకున్నాం దాదాపుగా నిన్న అలాగే క్లోజ్ అయింది. ఈరోజు కూడా చూస్తే కొద్దిగా బేరిష్గా ఉండటానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. రీజన్ ఏంటి అంటే జియో పొలిటికల్ సినారియోస్ అన్నీ కూడా చూసుకుంటే మనం కొంచెం బేరిష్గానే ఉండటానికి ఛాన్సెస్ కనిపిస్తున్నాయండి. అండ్ మోర్ ఓవర్ ఈరోజు నిఫ్టీలో మనకి వీక్లీ ఎక్స్పైరీ కూడా ఉంది. సో వీక్లీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఈరోజు కొంచెం మూమెంటం అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. అది అప్ సైడ్ డౌన్ సైడ్ అంటే మనం ప్రీ ఓపెన్ మార్కెట్లో ఓపెనింగ్ చూసుకున్న తర్వాత ఆ పొజిషన్ చూసుకుని ఎటువైపు అనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు. ప్రస్తుతానికి ఉన్న డేటా ప్రకారం అయితే కొంచెం డౌన్ సైడ్ వెళ్ళడానికి ఎక్కువ ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. హయ్యర్ సైడ్ అంతా కూడా కాల్ రైటింగ్ అనేది బాగా ఎక్కువ జరుగుతుందండి. So down side put writing కన్నా కూడా హయ్యర్ సైడ్ కాల్ రైటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి పైనుంచి కిందకి పుష్ అయితే అవుతుంది. సో డౌన్ సైడ్ రావడానికి కొంచెం ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అయితే ఇది టెంపరీగానే. ఓవరాల్గా చూసుకుంటే మనకి మీ అందరికీ తెలుసు. సో న్యూస్లు రోజు మనకి అంటే టారిఫ్లకు సంబంధించి రోజుకు కొత్త న్యూస్ వస్తుంది. ఫార్మాకి సంబంధించి కానీ, అలాగే నిన్న వచ్చేసి మనకి మెటల్ సెక్టర్కి సంబంధించి కానీ న్యూస్లు అనేవి వచ్చినాయి, అడిషనల్ టారిఫ్ ఇంపోజ్ చేస్తున్నాం అనేది. సో వీటన్నిటికి మన రిజల్ట్స్ కూడా యాడ్ అయ్యి, సో రిజల్ట్స్ వీక్ కూడా యాడ్ అవటం వలన కొంచెం మార్కెట్లు ప్రాఫిట్ బుకింగ్ జోన్లో అనేది వచ్చినాయండి. సో ఈరోజు మనకి టీసీఎస్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి. మార్కెట్ అవర్స్ అయిపోయిన తర్వాత టీసీఎస్ రిజల్ట్స్ ఇస్తుంది. సో పెద్ద కంపెనీల్లో టీసీఎస్ ఈరోజు నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి కొంచెం మార్కెట్ వేచి చూసే దూరంలో ఉంటుంది. కొంచెం చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరగడానికి అయితే ఛాన్స్ కనిపిస్తుంది.
అలాగే ఫస్ట్ కాలర్ రెడీగా ఉన్నారు సార్, రాఘవరావు గారు విజయవాడ నుంచి. రాఘవరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి సార్.
అలాగే వెంకట్ గారు good morning sir.
Good morning అండి.
సార్, అది నేను DCX India 305లోను ప్లస్ టిటాగర్ వ్యాగన్ వచ్చేసరికి 974లోను, తర్వాత ఓలా ఎలక్ట్రిక్ అది వచ్చేసరికి 65లోను తీసుకున్నాను సార్. వాటిని ఉంచొచ్చా, ఎగ్జిట్ అవ్వచ్చా?
DCX 300లో తీసుకున్నారు, 279.79లో నిన్న క్లోజ్ అయిందండి. సో 270 దగ్గర మనకి మేజర్గా సపోర్ట్ కనిపిస్తుందండి. DCX systems వచ్చేసి 270 జోన్ కనుక బ్రేక్ అయ్యి కింద కనుక క్లోజ్ అయితే ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి. సో 270 అనేది మేజర్గా సపోర్ట్ ఉందండి, దాని కింద క్లోజ్ అవ్వకూడదు, క్లోజ్ అయితే మాత్రం ఇబ్బంది. టిటాగర్ వచ్చేసి హోల్డ్ చేయండి, పర్వాలేదు. టిటాగర్ వచ్చేసి మనకి సో 975 980 జోన్ దాటిందంటే తిరిగి పైకి వెళ్తుందండి. ప్రస్తుతం కన్సాలిడేషన్ ఉంది కానీ పైకి వెళ్తుంది, ఇబ్బంది ఏం లేదు. ఓలా అనేది మనకి ఇంకా డౌన్ ట్రెండ్ అలాగే కంటిన్యూ అవుతుందండి. ఓలాలో మధ్యలో ఏదైనా స్పైక్స్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోవడానికి ట్రై చేయండి.
రైట్ సార్, అలాగే నెక్స్ట్ కాలర్ కిషన్ గారు కరీంనగర్ నుంచి ఉన్నారు. కిషన్ గారు, గుడ్ మార్నింగ్ అండి.
వెరీ గుడ్ మార్నింగ్ మురళి గారు, వెంకట గారు నమస్కారం.
నమస్తే అండి.
నా దగ్గర త్రివేణి ఇంజనీరింగ్ అని 100 ఉన్నాయి సార్, లాభాల్లో ఉన్నాను, ఉంచుకోమంటారా, ఎగ్జిట్ కమ్మంటారా? ఇంకొకటి sir, Hibach, H for Himachal, E for East, U for Uttar Pradesh, B for Bharat, Hibach Colourants average గా ఉంది, 100 ఉన్నాయి, నో లాస్ నో ప్రాఫిట్, ఉంచుకోవాలా ఎగ్జిట్ కావాలా?
బాగా కన్సాలిడేషన్లో ఉందండి, హోల్డ్ చేయండి. ప్రస్తుతానికి మనకి కన్సాలిడేషన్ జోన్ బ్రేక్ పైకి వెళ్ళే సూచనలు అయితే కనిపిస్తున్నాయి, హోల్డ్ చేయండి. త్రివేణి ఇంజనీరింగ్ వచ్చేసి ప్రాఫిట్ బుక్ చేయండి, ఆల్రెడీ ప్రాఫిట్లో ఉన్నాను అంటున్నారు కాబట్టి ప్రాఫిట్ బుక్ చేసేసేయండి. Right sir.
Right sir అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రవికిరణ్ గారు అడుగుతున్నారు చాట్స్లో, తాన్లా ప్లాట్ఫామ్స్ వచ్చి 623 ఉన్నాయి సార్, సెల్ ఆర్ హోల్డ్ అడుగుతున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి టిటాగర్ రైల్ సిస్టమ్ 950లో ఉన్నాయి, సెల్ ఆర్ హోల్డ్.
టిటాగర్ ఇప్పుడే చెప్పుకున్నామండి.
యా,
దానిలా వచ్చేసి ఎంతలో ఉన్నాయన్నారు?
623 సార్.
హోల్డ్ చేయండి, పర్వాలేదు, చిన్న ప్రాఫిట్లో ఉన్నారు, 638లో ఉంది ప్రస్తుతం, పెరుగుతుందిలేండి, ఇబ్బంది ఏం లేదు, హోల్డ్ చేయండి. షార్ట్ టర్మ్ టార్గెట్ అయితే 750 వరకు వెళ్ళడానికి ఛాన్స్ కనిపిస్తున్నాయి. అండ్ టిటాగర్ కూడా హోల్డ్ చేయండి, హోల్డ్ చేయండి, పర్లేదండి, పెరుగుతుంది, కొంచెం టైం తీసుకుంటుంది కానీ పెరుగుతుంది.
ఓకే, నెక్స్ట్ ఆనంద్ కుమార్ గారు అడుగుతున్నారు sir, IREDA and Acme solar sir, ఈ రెండు కూడా షార్ట్ టర్మ్ బయింగ్ ప్రైస్ చెప్పని అడుగుతున్నారు.
IREDA and Acme fresh buy అండి.
యా సార్, షార్ట్ టర్మ్కి బయింగ్ ప్రైస్ ఎక్కడ?
సో IREDA 165.91లో నిన్న క్లోజ్ అయిందండి. ప్రస్తుతం కొంచెం మనకి బేరిష్ ట్రెండ్ చూపిస్తుంది IREDA. 175 zone దాటిన తర్వాత దీంట్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేయండి. IREDAలో 175 జోన్ దాటిన తర్వాత ఎంట్రీ ప్లాన్ చేయండి. ఇప్పుడున్న ప్రైస్ అంతా కూడా కొంచెం కన్సాలిడేషన్ టు బేరిష్లో ఉంది. యాక్మీ సోలార్ కూడా మనకి 270 జోన్ దాటిన తర్వాత బయింగ్ చేయొచ్చండి. నిన్న కూడా 271.60 వరకు వెళ్ళింది, హై చేసింది కానీ సస్టైన్ అవ్వలేకపోయింది. 272లో మనకి క్లోజింగ్ జరిగిందండి. 272.95లో క్లోజింగ్ జరిగింది. 270 జోన్ దాటిన తర్వాత అంటే 270 పైన క్లోజ్ అయితే మీరు యాక్మీ సోలార్లో ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు.
నెక్స్ట్ ప్రసన్న గారు అడుగుతున్నారు సార్, నిఫ్టీ బీస్, సిల్వర్ బీస్ గురించి చెప్పమని అడుగుతున్నారు. ఇవి stocks లాగా డెలివరీలో బై చేసి హోల్డ్ చేయొచ్చా అండ్ ఎప్పుడు బై చేయాలి ఇవి అని అడుగుతున్నారు.
రెండు కూడా మీరు stocks లాగానే బై చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చండి. మీ డిమాట్ అకౌంట్లో వస్తాయి అవి. ఎస్ఐపి ప్లాన్ చేసుకోండి వీటిల్లో. నిఫ్టీ బీస్ అండ్ సిల్వర్ బీస్లో ఎస్ఐపి మోడ్లో మీరు ఇన్వెస్ట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోండి. ఎవ్రీ మంత్ మీరు ఏం చేస్తారంటే మీరు బై చేసిన ప్రైస్ కన్నా కూడా కొంచెం కిందకు వస్తున్నప్పుడల్లా యావరేజ్ చేసుకుంటూ ఉండండి. సో మార్కెట్ కరెక్షన్లో ఉన్నప్పుడల్లా యావరేజ్ చేసుకుంటూ ఉంటే మీకు నిఫ్టీ బీస్, అలాగే సిల్వర్ కూడా, సిల్వర్ తగ్గినప్పుడల్లా యావరేజ్ చేసుకుంటూ ఉంటే మనకి లాంగ్ టర్మ్లో మంచి వెల్త్ క్రియేట్ చేస్తాయి.
ఓకే, నెక్స్ట్ ఏలూరు నుంచి శ్రీధర్ గారు ఉన్నారు సార్ కాలర్. శ్రీధర్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి సార్.
ఫ్రెండ్స్ ఇప్పుడు తీసుకొస్తా సార్, తగ్గినట్టు తగ్గుతుంది, దాని పరిస్థితి ఏంటి సార్ ఫ్రెండ్స్?
ఓకే,
ఇప్పుడే వద్దండి, ఇంకొంచెం తగ్గేటట్టు కనిపిస్తోంది. ప్రస్తుతం అవాయిడ్ చేద్దామండి స్టాక్ని. 5408లో నిన్న క్లోజింగ్ జరిగింది. ఇంకొంచెం కిందకు వచ్చేటట్లు కనిపిస్తుంది. ప్రస్తుతం ఫ్రెష్ ఎంట్రీస్ ఏమి ఉంది.
నెక్స్ట్ హైదరాబాద్ నుంచి కాలర్ అజయ్ గారు ఉన్నారు సార్. అజయ్ గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir.
చెప్పండి సార్.
సార్, నా దగ్గర వేదాంత ఉన్నాయండి 5 and 5లో. అది యావరేజ్ చేయమంటారా లేకుంటే వెయిట్ చేయమంటారా?
ఓకే,
అలాగే ట్రాన్స్రైల్ రైట్ లైట్లో నాకు ప్రాఫిట్లో ఉన్నాను సార్, ఒక 15% ప్రాఫిట్లో ఉన్నాను. వేదాంతాన్ని తీసేసి ట్రాన్స్రైల్ లైట్లోనే మూవ్ అవ్వమంటారా? కొద్దిగా చెప్తారా?
ఓకే.
ట్రాన్స్రైల్ హోల్డ్ చేయండి, ప్రాఫిట్ బుక్ చేయొద్దు. 1000 మార్క్ని అయితే టచ్ చేస్తుంది ట్రాన్స్రైల్ లైటింగ్. సో నిన్న కూడా మనకి 6 రూపాయలు పెరిగిందండి, 765.65. సో ట్రాన్స్రైల్ అయితే హోల్డ్ చేయండి. వీడిఎల్ మీరు లాస్లో ఉన్నారు, ఇప్పుడు ప్రస్తుతం లాస్ని బుక్ చేసుకోవటం ఎందుకు, వెయిట్ చేద్దాం. అయితే యావరేజ్ కూడా ప్లాన్ చేయొద్దు. మీకు తెలిసిందే మెటల్ సెక్టార్ మీద టారిఫ్లు ఇంపోజ్ చేయడం వలన మీకు వీడిఎల్ అనేది కొంచెం డౌన్ అయింది. అయితే ప్రస్తుతం చర్చలు జరుగుతున్నాయి కాబట్టి ఈ టారిఫ్లు అనేవి ఇంపోజ్ అవ్వకపోవచ్చు, ఛాన్సెస్ అయితే తక్కువ ఉన్నాయి ఇంపోజ్ అవ్వటానికి. కాబట్టి మళ్ళీ తిరిగి పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయండి. మన ప్రాఫిట్ అంటే మన ప్రైస్ వచ్చినప్పుడన్నా కొంచెం ఎగ్జిట్ అవుదామండి. లాస్ట్లో అయితే ప్రస్తుతానికి ఎగ్జిట్ అవ్వద్దు. రైట్, వేదాంత గురించి నేను చెప్పింది. ట్రాన్స్రైల్ అయితే హోల్డ్ చేయమన్నాను, ప్రాఫిట్ బుక్ చేయొద్దని చెప్పాను, వద్దని చెప్తున్నాను.
వేదాంత తీసి అందులో వేసుకో.
లాస్ బుక్ చేయొద్దు, హోల్డ్ చేయండి మళ్ళీ.
ఓకే సార్. శ్యామ్ సుందర్ గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో, entry price for Dixon, Divi's Lab and Polycab sir. ఇవి Divi's Lab shares in present conditions of US tariffs తీసుకోవచ్చా అని చెప్పి అడుగుతున్నారు.
డిక్సాన్, దివీస్ ల్యాబ్, ఇంకోటండి పాలీక్యాబ్, మూడు కూడా ఫ్రెష్ ఎంట్రీ అడుగుతున్నారా?
పాలీక్యాబ్ సార్. Yeah sir.
Okay. So చాలామందికి అదే డౌట్ ఉందండి, ఎందుకంటే ఫార్మా సెక్టర్కి సంబంధించి ఏదైతే 200% టారిఫ్స్ ఇంపోజ్ చేస్తామని చెప్పేసి వారు అన్నారు. సో దానికి తగ్గట్టుగా మన ఫార్మా సెక్టర్ ఏమన్నా హిట్ అవుతుందని అనుకుంటున్నారు, కానీ అంత ఇబ్బందికరమైన వాతావరణం అయితే ఉండకపోవచ్చు అండి, ఇబ్బంది ఏమీ లేదు. సో కరెంట్ ప్రైస్లో కూడా మీరు దివీస్ ల్యాబ్లో ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు అండి, దివీస్ ల్యాబ్స్ తీసుకోవచ్చు. అలాగే డిక్సాన్ కూడా కరెంట్ ప్రైస్లో మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి, పర్లేదు. 15,710లో ఉంది. సో కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ ప్లాన్ చేయొచ్చండి. అలాగే పాలీక్యాబ్ పాలీక్యాబ్ ఇండియా వచ్చేసి మనకి 6716 ఉందండి. కరెంట్ ప్రైస్లో వద్దండి పాలీక్యాబ్. 6875 దాటిన తర్వాత పాలీక్యాబ్లో ఎంట్రీ ప్లాన్ చేయండి. నిన్న కూడా కొంచెం డౌన్ అయింది.
రైట్.
6875 ఆ జోన్ దాటిన తర్వాత ఎంట్రీ తీసుకోవచ్చు.
నెక్స్ట్ శివ గారు ఉన్నారు సార్ కాలర్ వరంగల్ నుంచి. శివ గారు గుడ్ మార్నింగ్ అండి,
Good morning sir.
చెప్పండి.
Venkat sir
sir చెప్పండి. గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే అండి సార్. ఇప్పుడు సిగాచి ఒకటి, Niva Bupa, GMR power, any two ఒక 20% ప్రాఫిట్ కోసం 2 ఇయర్స్ కొందాం అనుకుంటున్నాను. చెప్పగలరా సార్ ఏ రేట్లో బై చేయమంటారు కరెంట్ మార్కెట్?
షిగాజీ కొంచెం అవాయిడ్ చేద్దాం సార్. ఎందుకంటే మీకు తెలిసిందే, రీసెంట్గా మనకి హైదరాబాద్లో వాళ్ళ యూనిట్ ఒకటి ఫైర్ యాక్సిడెంట్ అనేది జరిగింది. యూనిట్ మొత్తం కూడా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, కొలాప్స్ అయింది. చాలా వరకు కూడా హ్యూమన్ లాస్ జరిగింది. మళ్ళీ అది రికవరీ అవ్వడం అనేది కొంచెం కష్టమైన పని. అందుకని కొద్దిగా షిగాచిని అవాయిడ్ చేయండి ప్రస్తుత పరిస్థితుల్లో. ఇంకొంచెం డౌన్కి రావడానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అయితే ఇదంతా కూడా టెంపరీయే. మళ్ళీ అది రికవరీ అయిన తర్వాత, మళ్ళీ వాళ్ళు ఆపరేషన్స్ స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ దాంట్లో ఎంట్రీ అనేది ప్లాన్ చేద్దాం. ప్రస్తుతానికైతే అవాయిడ్ చేయండి షిగాచిని, ఎందుకంటే కొంచెం ఫండమెంటల్గా వీక్ అయిందండి. సో అలానే నివాబూపా వచ్చేసి కరెంట్ ప్రైస్లో కూడా మీరు ఎంట్రీ తీసుకోవచ్చండి. ప్రస్తుతం 89.14లో ఉంది. నిన్న కూడా 6.41% పెరిగింది. సో నివాబూపాని మీరు లాంగ్ టర్మ్ కోసం, అంటే మీరు ఏదైతే 20% ప్రాఫిట్ అని అంటున్నారో ఒక 1 ఇయర్ అట్లా హోల్డ్ చేద్దాం అనుకుంటున్నారు, 6 months to 1 year, more than 20% profit కోసం అయితే నివాబూపాలో ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చండి. అండ్ మూడో స్టాక్ ఏదో అడిగారు,
ఇవే సార్, నివాబూపా ఒకటి అడిగారు, సిగాచి ఒకటి అడిగారు.
ఇంకోటి ఏదో అడిగినట్లున్నారు.
Okay right.
Okay right. So Niva Bupa అయితే తీసుకోవచ్చండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మాధవరెడ్డి గారు అడుగుతున్నారు సార్ చాట్స్లో. గుడ్ మార్నింగ్ అండి, సెన్కో గోల్డ్ 490లో 30% లాస్లో ఉంది, హోల్డ్ యావరేజ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నారు sir. And Digitide Solutions sir, ఇది వచ్చి 174లో ఉన్నాయి, ఇది కూడా 30% profit, shall I book profit or continue అడుగుతున్నారు. అది లాస్, ఇది profit sir.
Digitide ఎంత ప్రాఫిట్లో ఉన్నారు?
30% సార్.
డిజిటైట్లో ప్రాఫిట్ బుక్ చేసుకోండి, ప్రాఫిట్ బుక్ చేసుకుని బయటకు వచ్చేయండి. సెన్కో గోల్డ్ లాస్లో ఉన్నారు కదా, ప్రస్తుతానికైతే లాస్ని అంటే లాస్లో ఉన్నారు కాబట్టి దీన్ని తీయొద్దు.
Yeah.
అయితే కొంచెం కన్సాలిడేషన్ జోన్లో ఉంది, కొంచెం బేరిష్గానే ఉంది, కానీ వెయిట్ చేద్దామండి. సెన్కో గోల్డ్ మనకి అరౌండ్ 330 జోన్ దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. ప్రస్తుతం 342.15లో ట్రేడ్ అవుతుంది. నిన్న కూడా 2.41% డౌన్ అయిందండి. 330 రూపాయల దగ్గర మేజర్గా సపోర్ట్ ఉంది. 330 బ్రేక్ అవ్వకుండా తిరిగి అప్సైడ్ వెళ్తున్నప్పుడు మనం కొద్దిగా యావరేజ్ ప్లాన్ చేద్దామండి.
నెక్స్ట్ కాలర్ శ్రీకాకుళం నుంచి ఉన్నారు సార్ జీవీరావు గారు. జీవీరావు గారు గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir. Venkat sir, good morning sir.
Good morning అండి.
ఇక్కడ శ్రీరామ్ ఫైనాన్స్ 652లో ఉన్నాయి సార్.
ఓకే,
మరికొన్ని యాడ్ చేసుకోవచ్చా? షార్ట్ టర్మ్ టార్గెట్ చెప్పగలరు. మరొక స్టాకు సంవర్ధన్ మదర్సన్ సుమి ఈ స్టేజ్ లో తీసుకోవచ్చా షార్ట్ టర్మ్ కోసం?
ఓకేనండి.
సో శ్రీరామ్ ఫైనాన్స్ యాడ్ చేయొచ్చా అని అడిగారు. ఎస్, యాడ్ చేయొచ్చండి కరెంట్ ప్రైస్లో కూడా. అండ్ షార్ట్ టర్మ్ టార్గెట్ అడిగారు మీరు, 715 రూపాయలు షార్ట్ టర్మ్ టార్గెట్ అండి. షార్ట్ టర్మ్ టార్గెట్ వచ్చేసి 715 రూపాయలు. అలాగే మదర్సన్ సుమి అడిగారు. సో మదర్సన్ వచ్చేసి మనకి 154.92లో నిన్న క్లోజింగ్ జరిగిందండి. సో ఫ్రెష్ ఎంట్రీ కోసం అయితే 160 జోన్ దాటిన తర్వాత తీసుకోండి. 160 రూపాయలు దాటిన తర్వాత మదర్సన్లో ఎంట్రీ ప్లాన్ చేయొచ్చు.
ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి పిఠాపురం నుంచి కాలర్ ఉన్నారు సార్ మనకి ఎస్ఎన్ మూర్తి గారు. మూర్తి గారు, గుడ్ మార్నింగ్ అండి.
Good morning sir, both of you.
Yeah,
Good morning అండి.
నా దగ్గర సార్ నోవాగ్రి 1000 షేర్స్ ఉన్నాయండి 59 రూపాయల్లోని. ఐఆర్బి 1000 ఉన్నాయండి 56 రూపాయల్లోని. హోల్డ్ చేయమంటారా, యావరేజ్ చేసుకోమంటారా?
నోవా అగ్రీనా ఎంతలో ఉన్నాయండి?
59 రూపాయల్లో ఉన్నాయండి 1000.
59. ఓకే, మీరు 55 50 పైసలు దాటిన తర్వాత యావరేజ్ చేయండి, ఇప్పుడే వద్దు. 55 రూపాయలు 50 పైసలు దాటిన తర్వాత నోవా అగ్రిలో యావరేజ్ చేయండి. ప్రస్తుతం 53 రూపాయల 93 పైసల్లో నిన్న క్లోజింగ్ జరిగింది. సో యావరేజ్ చేసుకోవచ్చు అండి, యావరేజ్ చేసుకుని హోల్డ్ చేసుకోవచ్చు నోవా అగ్రిటెక్. ఐఆర్బి వచ్చేసి కరెంట్ ప్రైస్లో యావరేజ్ చేయొద్దండి, కొంచెం వెయిట్ చేద్దాం. ఐఆర్బి మనకి 47 రూపాయల 50 పైసల దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది. ఇంకొక 1 రూపీ కింద సపోర్ట్ కనిపిస్తుంది. సపోర్ట్ హోల్డ్ చేసి మళ్ళీ రిటర్న్ పైకి వెళ్ళేటప్పుడు యావరేజ్ ప్లాన్ చేద్దామండి. కొంచెం డౌన్ సైడ్ కనిపిస్తుంది ఎందుకనో ఐఆర్బి ఇన్ఫ్రా. ఫండమెంటల్గా చాలా మంచి స్టాక్ ఐఆర్బి ఇన్ఫ్రా అనేది, కాకపోతే కొంచెం టెక్నికల్గా వీక్ అయింది. సో 47 రూపాయల 50 పైసలు అనేది లెవెల్ను వాచ్ చేయండి. అది బ్రేక్ అవ్వకుండా మళ్ళీ తిరిగి, అంటే దాని కింద క్లోజ్ అవ్వకూడదండి, క్లోజ్ అవ్వకుండా తిరిగి పెరిగేటప్పుడు యావరేజ్ ప్లాన్ చేద్దాం.
నెక్స్ట్ వసంత్ గారు చాట్స్లో అడుగుతున్నారు sir, Borosil renewable energy sir 455లో buying rate వచ్చి నవంబర్ 2024లో తీస్తున్నారు. లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయాలా లేదా ఎగ్జిట్ అవ్వాలా అని అడుగుతున్నారు.
ఎంతలో తీసుకున్నారండి?
455 సార్.
ప్రాఫిట్ బుక్ చేసుకుని వచ్చేయండి.
అండ్ ఎన్బిసిసి 125లో ఇది ఆగస్ట్ 2024లో బై చేశారు సార్. లాంగ్ టర్మ్కి హోల్డ్ చేయమంటారా ఎగ్జిట్ అవ్వాలా అని అడుగుతున్నారు.
ఎంతలో తీసుకున్నారు ఎన్బిసిసి?
125 ఎన్బిసిసి.
హోల్డ్ చేయండి ఎన్బిసిసి, కుదిరితే యావరేజ్ కూడా ప్లాన్ చేద్దాం. ప్రస్తుతానికి ఇప్పుడే యావరేజ్ వద్దు, కానీ 113 రూపాయల దగ్గర మేజర్గా సపోర్ట్ కనిపిస్తుంది ఎన్బిసిసి. సో 113 హోల్డ్ చేసి మనకి అప్సైడ్ వెళ్ళేటప్పుడు యావరేజ్ చేద్దామండి. ఎన్బిసిసి హోల్డ్ చేయొచ్చు, పర్లేదు.
ఓకే, నెక్స్ట్ రాఘవల్ గారు అడుగుతున్నారు సార్, వెంకట్ గారు నమస్తే, మీ అనాలిసిస్ చాలా బాగుంటుందని చెప్తున్నారు sir. And Trent షేర్స్ వచ్చి 5578 ప్రైస్లో 15 షేర్స్ ఉన్నాయి.
Thank you అండి.
పీజీఈఎల్ సార్ 780 ప్రైస్లో 308 షేర్స్ ఉన్నాయి. అండ్ ఇంకోటి కూడా ఉంది, హోల్డ్ చేయొచ్చా ఫర్ 20 ఇయర్స్ అడుగుతున్నారు.
ట్రెంట్ అండి ఫస్ట్ది
యా, ఫస్ట్ ట్రెంట్ 5578 ప్రైస్లో ఉన్నాయి సార్ 15 షేర్లు.
5578, 5408లో ఉంది. రీసెంట్గా కొంచెం డౌన్ అయింది.
బట్ ఓకే అండి, అంటే ఓవరాల్గా ఫండమెంటల్గా చాలా మంచి కంపెనీ ట్రెంట్, దానికి వచ్చిన ఇబ్బంది ఏం లేదు. 20 ఇయర్స్ అని కాకోకుండా మీరు ఏం చేస్తారంటే కొంత ప్రాఫిట్ రాగానే బుక్ చేయండి. సో ప్రాఫిట్ రాగానే బుక్ చేసి మళ్ళీ డౌన్ వచ్చినప్పుడు తీసుకునే విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. 20 ఇయర్స్ అనే అంత లాంగ్ టర్మ్ పెట్టుకోవద్దు ట్రెంట్ కంపెనీకి. సో ప్రస్తుతం అయితే హోల్డ్ చేయండి. 5408 మళ్ళీ తిరిగి పెరుగుతుందండి. ఫ్రెష్ ఎంట్రీస్ అయితే నేను ఎవరికి సజెస్ట్ చేయట్లేదు ట్రెంట్లో, ఆల్రెడీ ఉన్న వాళ్ళని మాత్రమే హోల్డ్ చేయమంటున్నాను. అలాగే పీజీ ఎలక్ట్రోప్లాస్ట్ వచ్చేసి ఎంతలో ఉన్నాయన్నారండి?
780లో ఉన్నాయి సార్.
ప్రస్తుతం చిన్న ప్రాఫిట్లో ఉన్నారు. 788.75లో ఉంది. నిన్న కూడా 6.52% పడింది. ఇదైనా మీరు లాంగ్ టర్మ్ అనేది అన్నట్లుగా ప్లాన్ చేయొద్దు, మరి 20 ఇయర్స్ అట్లా ప్లాన్ చేయొద్దు. కానీ బట్ హోల్డ్ చేసుకోవచ్చు అండి. ఒక 2-3 ఇయర్స్ వరకు హోల్డ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనం స్టాక్నప్పుడు అనాలిసిస్ చేద్దాం. ఎందుకంటే మీకు మధ్యలో కంపెనీస్కి మేనేజ్మెంట్ చేంజెస్ జరగవచ్చు, డైనమిక్ కంపెనీ యొక్క బిజినెస్ డైనమిక్స్ చేంజ్ అవ్వచ్చు, జియో పొలిటికల్ సిచ్యువేషన్స్ చేంజ్ అవ్వచ్చు. అందువలన మనం ఎవ్రీ ఇయర్ అనాలిసిస్ చేసుకుంటూ ఉండాలి మన పోర్ట్ఫోలియోలో ఉన్న stocks ని. లాంగ్ టర్మ్గా అంటే మీరు మరీ 20 ఇయర్స్ అన్నట్లుగా ప్లాన్ చేసుకోకుండా ఎవ్రీ ఇయర్ మనం అనాలిసిస్ చేసుకుంటా అవి కంటిన్యూ అవుతున్నాయి అనుకుంటే, బిజినెస్ మోడల్ కంటిన్యూ అవుతుంది అనుకుంటే వాటిలో హోల్డ్ చేసుకోవచ్చు. అదర్వైజ్ వాటి నుంచి ఎగ్జిట్ అయిపోయి మళ్ళీ న్యూ కంపెనీస్లోకి ఎంటర్ అవ్వాలండి.
రైట్ సార్. అండ్ అలాగే నెక్స్ట్ వచ్చేసి ప్రభా గారు చెన్నై నుంచి కాలర్ ఉన్నారు. ప్రభా గారు, గుడ్ మార్నింగ్ మేడం.
హలో.
చెప్పండి.
Hello sir, good morning sir. Venkat గారు, good morning sir.
good morning అండి.
సార్, RVNL 425లో ఉన్నాయి సార్. అది యావరేజ్ ప్రైస్ చెప్పండి. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ 69లో ఉన్నాయి sir. Short term target price చెప్పండి సార్.
ఐడిఎఫ్సి ఎంతలో ఉన్నాయన్నారండి? 60?
IDFC 69 sir. IDFC first bank.
69. Okay,
కొంచెం ప్రాఫిట్లో ఉన్నాను సార్.
అవునండి, 79 అండి short term target.
Okay sir. RVNL sir చెప్పండి సార్. సార్, నెక్స్ట్ CDSL లేదు సార్, తీసుకో
RVNL ఎంతలో ఉన్నాయండి?
తీసుకోవాలి.
సార్ ఆర్వీఎన్ఎల్.
వద్దండి, కొంచెం అవాయిడ్ చేద్దామండి. ఫ్రెష్ ఎంట్రీస్ అయితే ఎవరికి చెప్పట్లేదండి. ఆర్వీఎన్ఎల్ ఆల్రెడీ ఎవరికన్నా ఉంటే హోల్డ్ చేయమంటున్నాం కానీ ఫ్రెష్ ఎంట్రీ అయితే వద్దండి ఆర్వీఎన్ఎల్ ప్రస్తుతం. Okay,
Right sir. And next వచ్చేసి కాసిం గారు ఉన్నారు సార్ కాలర్ మనకి గుంటూరు నుంచి. కాసిం గారు, గుడ్ మార్నింగ్ అండి.
నమస్తే సార్. Sir,
నమస్తే అండి, చెప్పండి.
hello hello,
yeah, చెప్పండి సార్. మేము
నమస్తే అండి, చెప్పండి.
నమస్తే సార్. సార్, నా దగ్గర జ్యోతి సిఎన్సి షేర్స్ ఉంది సార్. అది ఒక 10% లాస్లో ఉన్నాను సార్.
స్టాక్ పేరేంటండి?
జ్యోతి సార్, జ్యోతి ఒకసారి క్లియర్గా చెప్పరా సార్?
తర్వాత ఈ జ్యోతి CNC, Jyothi CNC.
Kasim గారు, మీది సిగ్నల్ అసలు లేదండి, కొంచెం సిగ్నల్ ఉన్న చోటుకు వచ్చి మాట్లాడండి సార్.
సార్.
చెప్పండి సార్.
Sir, జ్యోతి CMC sharing.
Jyothi CNC okay.
Okay,
ఎంతలో ఉన్నాయండి?
10% లాస్లో సార్,
లాస్ట్లో ఉన్నారు.
లాస్ట్ ఓకే,
10% లాస్లో ఉన్నాను సార్. నేను వచ్చేసి 1126లో తీసుకున్నాను సార్.
1126లో తీసుకున్నారు. ఓకే, ప్రస్తుతానికి హోల్డ్ చేయండి. కొంచెం డౌన్ సైడ్ అయితే ఉంది. మనకి 970 దగ్గర సపోర్ట్ జోన్ కనిపిస్తుంది జ్యోతి సిఎన్సి. అంటే టెక్నికల్గా కొంచెం వీక్గా ఉన్న ఫండమెంటల్గా మంచి కంపెనీ అనండి. జ్యోతి సిఎన్సికి వచ్చిన ఇబ్బంది అయితే ఏం లేదు. కొంచెం కిందకు వచ్చిన తర్వాత మనం బుల్లిష్ మొమెంటం చూసి యావరేజ్ చేసుకుని హోల్డ్ చేద్దామండి. ప్రస్తుతానికి లాస్ అయితే బుక్ చేయొద్దు. లాస్ట్ 2 క్వార్టర్ రిజల్ట్స్ కొంచెం అనుకున్నట్లుగా రాలేదు, ఎక్స్పెక్టేషన్ మీట్ అవ్వలేదు కాబట్టి కొంచెం డౌన్ అవుతుంది. అయితే మళ్ళీ రిజల్ట్స్ వీక్ అనేది స్టార్ట్ అయింది. ఇప్పుడు రిజల్ట్స్ మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయండి. ఈ క్వార్టర్లో వచ్చే రిజల్ట్స్ కొంచెం బెటర్గా ఉండటానికి ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి కాబట్టి హోల్డ్ చేద్దామండి. Right sir.
Right sir. And అలాగే ఇందాక రాఘవల్ గారిది ఇంకొక షేర్ ఉంది సార్, గ్రీన్ 3879, సారీ 887 ప్రైస్లో ఉన్నాయి సార్. 3087 ప్రైస్లో 39 షేర్స్ ఉన్నాయి. హోల్డ్ చేయొచ్చా ఫర్ 20 ఇయర్స్ అడుగుతున్నారు.
గ్రీన్ ఏంటండి? గ్రీన్ ల్యామా, గ్రీన్ ప్లైయా,
అది మెన్షన్ చేయలేదు సార్, జస్ట్ గ్రీన్ అని మాత్రమే చెప్పారు.
గ్రీన్ పవరా?
రైట్ సార్, వేరేది చూద్దాం సార్.
ఓకే.
నెక్స్ట్ శంకర్ గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, Max Health and Infosys sir, ఈ రెండు షార్ట్ టర్మ్ టార్గెట్ చెప్పమని అడుగుతున్నారు.
మ్యాక్స్ హెల్త్ ఆల్రెడీ మనకి రెసిస్టెన్స్ లెవెల్కి వచ్చేసిందండి. అక్కడి నుంచి కొంచెం డౌన్ అవుతోంది. సో మనకి 1300 దగ్గర మేజర్గా రెసిస్టెన్స్ ఉందండి మ్యాక్స్ హెల్త్కి. మీరు చూస్తే లాస్ట్ ఒక 7-8 ట్రేడింగ్ సెషన్స్ నుంచి కూడా 1300 జోన్ పైన క్లోజ్ అవ్వలేకపోతుంది, అక్కడి నుంచి డౌన్ అవుతుంది. కాబట్టి మీరు ప్రాఫిట్లో ఉంటే ప్రస్తుతానికైతే ఎగ్జిట్ అయిపోండి మ్యాక్స్ హెల్త్లో. అండ్ ఇన్ఫోసిస్ వచ్చేసి మీరు షార్ట్ టర్మ్ టార్గెట్ అడిగారు.
ఇన్ఫోసిస్.
ఇన్ఫోసిస్ మీరు హోల్డ్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. షార్ట్ టర్మ్లో వచ్చేసి మనకి 1720 జోన్ వరకు వెళ్తుందండి.
ఓకే, నెక్స్ట్ హైదరాబాద్ నుంచి కాలర్ సతీష్ గారు ఉన్నారు. సతీష్ గారు గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి. గుడ్ మార్నింగ్ వెంకట్ గారు.
గుడ్ మార్నింగ్ అండి.
సార్, నా దగ్గర టీవీఎస్ ఎలక్ట్రానిక్స్ ఉన్నాయి 400 రూపీస్ దగ్గర. ఇంకొకటి ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ 50 రూపీస్ దగ్గర ఉన్నాయి. ఈ రెండు ప్రాఫిట్ బుక్ చేసుకోమంటారా, లాంగ్ టర్మ్ కోసం ఉంచేయమంటారా?
ఐడిఎఫ్సి ఎంతలో ఉన్నాయన్నారు?
50 రూపీస్.
50, 79 టార్గెట్ పెట్టుకోండి.
ఓకే,
అండ్ టీవీఎస్ కూడా హోల్డ్ చేయండి మీరు, 400 దగ్గర ఉన్నాయి. మధ్యలో 550 వరకు కూడా వెళ్ళింది, అప్పుడు బుక్ చేయలేదా?
చేయలేదు సార్.
ఓకే, హోల్డ్ చేయండి సార్, పర్లేదు, పెరుగుతుందిలేండి.
రైట్ సార్, నెక్స్ట్ చాట్స్లో కరుణ గారు అడుగుతున్నారు, నమస్తే అండి, రిలయన్స్ ఇన్ఫ్రా 10 షేర్స్ వచ్చి 800లో ఉన్నాయి, సిన్స్ 2015 నుంచి ఉన్నాయి సార్ ఇవి. And next Agarwal Industrial Corporation వచ్చి 50 షేర్స్ 1237 రూపాయల్లో ఉన్నాయి. సో ఇది యావరేజ్ చేయొచ్చా ప్రెసెంట్ అని అడుగుతున్నారు.
రిలయన్స్ ఇన్ఫ్రా ఎంతలో ఉన్నాయన్నారు?
800లో ఉన్నాయి సార్.
800లో ఉన్నాయా?
2015లో తీసుకున్నారు.
ఓ ఓకే, ప్రస్తుతానికైతే హోల్డ్ చేయండి. సో రిలయన్స్ ఇన్ఫ్రా కొంచెం యావరేజ్ చేసుకుంటే మనకి ప్రైస్ తగ్గుతుంది కదా, అప్పుడు మనం ఎగ్జిట్ అవ్వడానికి ఈజీగా ఉంటుందండి. అయితే ప్రస్తుతం యావరేజ్ కూడా చేయొద్దు, కొంచెం డౌన్ ట్రెండ్ కనిపిస్తుంది. 350 వరకు కూడా రావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. సో 350 జోన్ వరకు వచ్చి తిరిగి పెరిగేటప్పుడు యావరేజ్ చేయండి. యావరేజ్ చేస్తే మీ ప్రైస్ కొంచెం కిందకు వస్తుంది, మధ్యలో స్పైక్స్ వచ్చినప్పుడు ఎగ్జిట్ అయిపోదామండి. సో కాస్ట్ టు కాస్ట్ exit అవ్వచ్చు. ప్రస్తుతం ఎగ్జిట్ అయితే ఏంటంటే లాస్ బుక్ చేయాల్సి వస్తుంది, అందుకని అంటున్నాను. అగర్వాల్ ఎంతలో ఉన్నాయండి?
అగర్వాల్ 1237లో ఉంది సార్.
అగర్వాల్ కూడా బాగా డౌన్ ట్రెండ్ ఉందండి, కొంచెం డౌన్ ట్రెండే చూపిస్తుంది అగర్వాల్. అండ్ మంచి సపోర్ట్ జోన్ దగ్గరే ఉంది. 930 అనేది మంచి సపోర్ట్ జోన్, ప్రస్తుతం 930 దగ్గరే ఉంది. సో కొంచెం అగర్వాల్కి వెయిట్ చేద్దామండి. 895 అండి నెక్స్ట్ సపోర్ట్ జోన్. 895 బ్రేక్ అవ్వకుండా తిరిగి పైకి వెళ్తూ ఉంటే అగర్వాల్లో కూడా మనం యావరేజ్ ప్లాన్ చేద్దాం.
అండ్ మోతీలాల్ ఓస్వాల్ వచ్చి 65 షేర్స్ 957లో ఉన్నాయి సార్. ఇది నియరెస్ట్ ఎగ్జిట్ ప్రైస్ అడుగుతున్నారు దీనికి.
ఎంతలో ఉన్నాయన్నారు?
957.
957. ప్రస్తుతం 925లో నిన్న క్లోజింగ్ జరిగిందండి. సో మీరు హోల్డ్ చేయొచ్చండి, 1030 వరకు హోల్డ్ చేయొచ్చు. 10:30 దగ్గర మీరు ఎగ్జిట్ అవ్వచ్చు షార్ట్ టర్మ్ టార్గెట్ కోసం అయితే.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కరూర్ వైశ్య బ్యాంక్కి సంబంధించి అడుగుతున్నారు సార్ ఢిల్లీశ్వరరావు గారు. 220లో ఉన్నాయి, షార్ట్ టర్మ్ టార్గెట్ అడుగుతున్నారు.
హోల్డ్ చేయండి, ఇంకా పెరుగుతుంది కదా. 271.75 నిన్న క్లోజింగ్, ఇంకా పెరుగుతుందండి, హోల్డ్ చేయండి.
And next agro or fertilizer sector stocks ఏమైనా షార్ట్ టర్మ్కి చెప్తారా అని చెప్పి అడుగుతున్నారు.
కొంచెం వెయిట్ చేద్దామండి, రిజల్ట్స్ వీక్గా ఉంది కదా, రిజల్ట్స్ ఉన్నాయి కాబట్టి రిజల్ట్స్ అయిన తర్వాత ప్లాన్ చేద్దామండి వాటి.
రమేష్ గారు అడుగుతున్నారు, గుడ్ మార్నింగ్ అండి, సిరికా పెయింట్స్ 30% ప్రాఫిట్లో ఉన్నాను, హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నారు సార్. అండ్ పరాస్ వచ్చేసి ఎంట్రీ ప్రైస్ చెప్పమని అడుగుతున్నారు.
సిరికా పెయింట్ ఎంతలో ఉన్నారు?
30% ప్రాఫిట్లో ఉన్నారు.
హోల్డ్ చేయండి, పెరుగుతుందండి ఇది కూడా 417.60. సో ఒకవేళ మీకు షార్ట్ టర్మ్ కావాలి అంటే 430 షార్ట్ టర్మ్ టార్గెట్ కింద పెట్టుకోండి. And Paras
Entry price sir.
Defence, so Paras defence వచ్చేసి 850.70 నిన్న క్లోజింగ్ అండి. సో మీరు ఫ్రెష్గా ఎంట్రీ తీసుకోవాలనుకుంటే మాత్రం 880 దాటిన తర్వాత తీసుకోండి.
ఓకే. అండ్ నెక్స్ట్ వచ్చేసి టీసీఎస్ ఆజాద్ నైబ్ లాస్లో ఉన్నాను, హోల్డ్ ఆర్ ఎగ్జిట్ అడుగుతున్నాను.
టీసీఎస్ హోల్డ్ చేయండి, ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి, ఈవినింగ్ రిజల్ట్స్ వస్తాయి. రిజల్ట్స్ వచ్చిన తర్వాత దీని మీద మనం మళ్ళీ మాట్లాడుకుందాం. అండ్ రెండోది ఆజాద్,
ఆజాద్ సార్.
ఆజాద్ కూడా లాస్ట్లో ఉన్నారు వారు.
యా సార్, ఆజాద్ నైబ్ రెండు మూడు లాస్లో ఉన్నారు.
మూడోది ఏంటండి?
నైబ్ NIBE.
నైబ్. ఓకే, ఆజాద్ కూడా హోల్డ్ చేయండి. 1580 దగ్గర మనకి సపోర్ట్ జోన్ కనిపిస్తుంది, హోల్డ్ చేద్దామండి దీన్ని కూడా. అండ్ నైబ్, సో నేను ఏదైతే హోల్డ్ చేయమని అంటున్నానో, ప్రైజింగ్ చెప్తున్నానో కొద్దిగా ప్రైజింగ్ నోట్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ టైం మీరు కాల్ చేసినప్పుడు కానీ చాట్లో కానీ మళ్ళీ ఒకసారి నాకు రిమైండ్ చేయండి. అక్కడ మనం ఎగ్జిటా లేకపోతే మళ్ళీ యావరేజ్ అనేది నేను చెప్తాను.
రైట్.
సో అండ్ నైబ్ వచ్చేసి మనకి అరౌండ్ 1580 దగ్గర, నైబ్ కూడా 1580 దగ్గర సపోర్ట్ ఉందండి.
సూర్యప్రకాష్ రావు గారు అడుగుతున్నారు sir, next Gujarat fluorochemical share next expected target price అడుగుతున్నారు.
గుజరాత్ ఫ్లోరో కెమికల్సా?
ఎక్స్పెక్టెడ్ టార్గెట్ ఎగ్జిట్ ప్రైస్ అడుగుతున్నారు.
ఓకే, సో ఇది కొంచెం డేటా రావట్లేదండి. సో నెక్స్ట్ స్టాక్ వెళ్దాం.
రైట్. నాగార్జున గారు అడుగుతున్నారు సార్, నమస్తే అండి, Siemens Energy BSE Cochin Ship buying levels చెప్పమని అడుగుతున్నారు, fresh buy target price.
Siemens Energy తీసుకోవచ్చండి. అంటే బాగా పెరిగింది, కొంచెం కిందకు వచ్చినప్పుడు తీసుకోవటం బెటర్ అని చెప్తా ఉన్నాను అందరికీ కూడా. సో పెరిగింది కాబట్టి చిన్న ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది కదా అని. ఒకవేళ ఈ రోజు ఏదన్నా డౌన్ అయితే, మార్కెట్ కొంచెం వీక్గా ఉంది కాబట్టి ఈ రోజు ఏదన్నా డౌన్ అయితే మీరు డౌన్ సైడ్ ఎంట్రీ తీసుకోండి 3000 ఆ జోన్లో. అండ్ బీఎస్సీ కూడా అంతేనండి. బీఎస్సీ కూడా ప్రస్తుతం మనకు వచ్చేసి 2523లో ఉంది. అరౌండ్ 2500 ఆ జోన్లో ఎంట్రీ ప్లాన్ చేసుకోవచ్చు.
ఓకే, నెక్స్ట్ మున్రాజులు గారు అడుగుతున్నారు సార్, గుడ్ మార్నింగ్ అండి, PC jewellers 2880 shares 14 రూపీస్లో ఉన్నాయి సార్, 14.99లో ఉన్నాయి. అండ్ సిడిఎస్ఎల్ 100 షేర్స్ వచ్చి 1289లో ఉన్నాయి.
Okay,
And VMS industries sir 1500 shares 39.7 రూపీస్లో ఉన్నాయి. ఇవి hold or add or sell for long term అడుగుతున్నారు.
పీసీ జ్యువెలరీస్ ప్రాఫిట్లో ఉన్నారండి వారు, 18.43 హోల్డ్ చేయండి. అండ్ మనకి 19 రూపాయలు దాటింది అంటే మాత్రం ఇంకా పైకి పెరుగుతుందండి. నిన్న కూడా 18 రూపాయలు 88 పైసల వరకు వెళ్ళింది. 19 రూపాయలు దాటిందంటే ఇంకా పెరుగుతుందండి. నిన్న కూడా కొంచెం ప్రాఫిట్లో ఉంది. సిడిఎస్ఎల్ కూడా హోల్డ్ చేయండి, లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకునే స్టాకే, ఇబ్బంది ఏమీ లేదు. నిన్న కూడా కొంచెం చిన్న ప్రాఫిట్లో ఉంది. అలాగే విఎంఎస్ ఇండస్ట్రీస్ ఎంతలో తీసుకున్నారండి వారు?
ఇది 39.7లో ఉంది సార్.
39.7, 38.71 ఉంది. మీ ప్రైస్ రాగానే విఎంఎస్లో అయితే ఎగ్జిట్ అయిపోండి.
ఓకే, అండ్ సూర్యప్రకాష్ రావు గారు ఇంకో క్వశ్చన్ అడుగుతున్నారు sir, Vedant share position bad news ఉంది, సో ఎగ్జిట్ ఆర్ హోల్డ్ అని చెప్పి అడుగుతున్నారు సార్.
వేదాంత్ ఎస్, మీరు తక్కువ లాస్లో ఉంటే ఎగ్జిట్ అయిపోండి. ఎక్కువ లాస్లో ఉంటే హోల్డ్ చేద్దాం కానీ తక్కువ లాస్లో ఉంటే ఎగ్జిట్ అవ్వండి.
రైట్ సార్, అండ్ ఇవాళ మాట్లాడుకున్న వాటిలో మీ ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా ఉన్నాయి?
ఎటువంటి పర్సనల్ ఇంట్రెస్ట్ లేదు.
Right, thank you sir.
Welcome.
ఇది వాటి iNews market pulse. Keep watching iNews.
మనోళ్ల మేకప్ ఖర్చు ఎంతో తెలుసా?